కర్కాటక రాశి వారికి ఈ యొక్క ఆగస్టు నెల సత్ఫలితం చూస్తే హాయిగా అంటూ మానసిక ఉల్లాసంతో గంతులు వేసేటువంటి లక్షణం ఈ కర్కాటక రాశి వారికి ఎక్కువగా ఉంది. చంద్రబాబు గారిది కూడా కర్కాటక రాశి కాబట్టి ఆయన కూడా హాయిగా ఆహా కేంద్ర ప్రభుత్వం ఇంకా కాస్త డబ్బులు ఇచ్చింది అనుకుంటాడు అనమాట. ఇక్కడ ఇది మానసిక ఉల్లాసం ఎక్కువగా ఉంటుంది కర్కాటక రాశి వారికి. స్త్రీ సహాయం కూడా లభ్యపడుతుంది, స్త్రీ సహాయాలు ఉంటాయి. ఆర్థికపరమైన అనుకూలతలు విపరీతంగా ఉన్నాయండి కర్కాటక రాశి వారికి. ఆర్థికమైన చిక్కులు ఏమాత్రం ఉండవన్నమాట. శత్రు జయం, శత్రువులు అనేవాళ్ళు జయింపబడతారు. 100% శత్రు జయం. ఢిల్లీ వెళ్ళి ఎటువంటి ఇది చేసినప్పటికీ చెల్లదన్నమాట. శత్రువులు గెలుస్తాం, శత్రువులు జయిస్తారు, అంతే ఇక్కడ గ్రహించవలసింది. అంతేకాకుండా బంధుమిత్రుల పట్ల సమయస్ఫూర్తితో వ్యవహరించే లక్షణాలు అత్యధికంగా ఉంటాయి. అంతేకాకుండా విలాస వస్తువుల కొనుగోళ్లు కూడాను బాగా జరుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహించాలంటే ప్రతి వాళ్ళు గమనించవలసిన ముఖ్య సూత్రం ఒకటి ఉంది. ఈ మాసమంతా కూడాను ప్రతి వాళ్ళు కూడాను సూర్యోదయాత్పూర్వమే నిద్ర నుంచి లేచి స్నానం చేయాలి. బొట్టు పెట్టుకొని శ్రీ మహాలక్ష్మీ నమః అని చెప్పేసి అనుకొని దీపారాధన చేయాలి. ఏ ఇంట దీపారాధన చేయబడుతుందో ఆ ఇంట లక్ష్మీ కటాక్షం వచ్చి చేరుతుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రతి రాశివారు కూడాను గ్రహించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విధి విధానం. ఈ కర్కాటక రాశివారు ధరించవలసిన దుస్తులు తెలుపు. చాలా చక్కటి యోగవంతమైన ప్రభావం ఇచ్చే సంఖ్య 5. ఇకపోతే సింహరాశి.